కారణం ఏంటంటే, thank you thank you. ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవడానికి కారణం ఏంటంటే, ఈయన ఏంటి తెలుసా మీకు? పొరపాట్ల కానీ ఒక ఈ సినిమా గురించి మాట్లాడదాం, తర్వాత మనం మనసు గురించి మాట్లాడదాం. Thank you. ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవడానికి కారణం ఏంటో తెలుసా? మీ అందరు నవ్వులే. ట్రైలర్ చూసిన, ట్రైలర్ తర్వాత ఈవెంట్ లో, ఈవెంట్ తర్వాత చేసిన అల్లరే, అదే big biggest success. So thank you so much. Suhas తరపున, మన మొత్తం హే భగవాన్ టీం తరపున చెప్తాను, thank you, thank you so much for ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మీ అందరికీ. అండ్ అలాగే మీడియా వారు వచ్చి మా సమా ఈ సినిమాకి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. Wishing you sorry thank you so much. And ఒక్కొక్కరు గురించి చెప్పాలంటే ముందుగా first of all producer of the film B N Reddy గారు, అండ్ then Vamsi Nandipati గారు అండ్ బన్నీ వాసు. Thank wishing all the very best. మంచి సినిమా, మంచి కంటెంట్తో ముందుకు వస్తున్నారు. సో డెఫినెట్లీ ఆడియన్స్ అందరూ మీరు బ్లెస్ చేస్తారని చెప్పి చిన్న నమ్మకం అయితే ఉంది. అలాగే డైరెక్టర్ గోపి గారు, wishing you all the very best అండి. I hope he see huge success. And ఎంత సక్సెస్ వచ్చినా కానీ మీరు రైటింగ్ మాత్రం మనం మర్చిపోవద్దు. Please keep writing, ఎందుకంటే that's that's the best thing you can do. అలాగే ఈ సినిమాలో పనిచేసిన శ్రవంతి గారు అండ్ శివని గారు, wishing you all the very best అండి. అండ్ మీ లిటిల్ హార్ట్ సినిమాకి been huge fan of yours. మీది ఇంకా మౌలిది, been huge fan of that. Already వచ్చిన వెంటనే ఒక పాట పాడారు కదా, ఈ పాట
కాత్యాయని
ఆల్రెడీ ఒక అతను పాడి దాన్ని చాలా ఇచ్చేసి అవును, ఓకే ఓకే, పాజిటివ్ ఈవెంట్ మంచి పాజిటివ్ మాడదాం.
అన్న నైట్ నైట్ బాస్ సినిమాకి వెళ్దామన్నా.
అండ్ అలాగే మా సుహాస్ మా సుహాస్ అసలు నిజంగా నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో సుప్రీంకి వచ్చిన ఇంటర్వ్యూ చేశాను చాయ్ బిస్కెట్ తిన్ని అండ్ సందీప్ తోటి. అండ్ అప్పుడు ఎలాగైతే ఉన్నానో ఇప్పటికే అలాగే ఉన్నారు. And wishing you all the very best and wishing you do all hard work. And ఒక చిన్న ఒక చిన్న తమిళ చెప్తాను. సూర్యన్న సూర్యన్న மதிமாறன் சார் என் வெற்றிமாறன் சார், ரொம்ப நன்றிங்க. எங்களோட தம்பியை நீங்கள் வந்து ரொம்ப நல்லா பார்த்துருக்கீங்க. ஸோ ரொம்ப ரொம்ப thank you, thank you so much sir.
వాళ్ళకి thank you చెప్పారు.
And మొత్తం యూనిట్ అందరిలో the most youngest person of the event ఈయన.
దేవుడు ఓదారుస్తున్నాడు.
నేను వచ్చే వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, నాకు నవీన్కి కాంపిటీషన్ ఇస్తారంట. మీరు ఆడ మీరు క్రికెట్ క్రికెట్ ఆడుతున్నారంట కదరా, నేను వస్తున్నాను క్రికెట్ ఆడ క్రికెట్ మీతో పాటు ఆడతాను, ఎవరు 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 ఎక్కువ స్కోర్ కొడతారని చెప్పాను. సో ఆయన అంత యంగ్గా ఉంటారు ఎప్పుడు మాతోటి, ఎప్పుడు అంత ఫ్రెండ్లీగా ఉంటారు. Thank you so much uncle.
దండగట్టాలంటే కావాలి పువ్వులు, నరేష్ గారు వస్తే వస్తాయి నవ్వులు.
Already పాట పాడావు, దాన్ని పాట చేసాం ప్లీజ్.
డైలాగులు పాడకూడదు ప్లీజ్.
అన్న ప్రేమ అన్న, పాడట్లేదన్నా, స్లోగన్ అన్న.
డైలాగులు చెప్పాలి, పాడకూడదు. నువ్వు డైలాగ్ వద్దురా ప్లీజ్. అండ్ అలాగే ఈ ఈ ఈవెంట్ కి ఒక చీఫ్ గెస్ట్ కింద వచ్చిన మా చోటు, సారీ మా అక్క సాయి, అరే
కట్టబ్బా.
నిజంగా నిజంగా కట్టప్పే నాకు వెన్నుపోటు పొడిచింది. ఆ అమ్మాయికి భాష రాదు, మీకు భాష రాదు, ఎందుకండి వద్దు బ్రేకప్ అన్నాడు. అంతే అంటే అంతే సో వదులుకోవాల్సింది. వద్దురా, అందరికి ఇచ్చి ఇచ్చారు, ఇది అయిపోయింది. Thank you and wishing the whole team of Hey Bhagavan all the very best. మీ అందరూ వచ్చి మీరు ఆశీర్వదించండి ఆ సినిమాని. డెఫినెట్లీ మీ అందరికీ చిన్న మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు. అండ్ డెఫినెట్లీ మీరందరూ బాగా హ్యాపీ ఫీల్ అవుతారు మీ సినిమా చూడండి.
గారికి ఆ ధైర్యాన్ని ఇస్తే సుహాస్ గారు ఎంతో మంది యాక్టర్స్ మీలా కూర్చున్న వాళ్ళందరికీ కంటెంట్ ని నమ్ముకుంటే చేయగలిగితే హీరో అవుతాం, ఇక్కడ నుంచి ఉంటాం అన్న ధైర్యాన్ని ఇచ్చారు. Thank you so much for that hope Suhas. And of course man Apparaju గారు మాట్లాడతారు.
హాయ్ అండి, ఆ, ముందుగా మీడియా మిత్రులందరికీ హాయ్ హాయ్, ఆ, వచ్చిన ఆడియన్స్ అందరికీ హాయ్ అండి. యాక్చువల్లీ ఇందాక మీరు లాస్ట్ లో అడుగుతున్నారు అందరినీ హే భగవాన్ మూమెంట్, నాకు ఇదే హే భగవాన్ మూమెంట్. అండ్ ఇది నాకు యాక్చువల్లీ బాగా మెమరబుల్ స్టేజ్. నన్ను పిలిచినందుకు thank you for everyone. ఎందుకంటే మా సుప్రీం హీరో గారితో నేను అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేశాను. సో ఇప్పుడు ఆయనతో పాటు నేను చిన్న గెస్ట్ గా రావడం అనేది మరి నేను
నా లవ్ స్టోరీకి ప్రత్యేక సాక్షి.
అక్కడ వరకు ఒక బ్రేకప్ కాదు కానీ చాలు.
బ్రేకప్ కారణం నువ్వేరా?
కారణమే మీరా?
ఆవిడ హీరోయిన్ అండి, ఇద్దరం కలిసి చూసాం అంతే.
అండ్ వీడే దాన్ని బ్రేకప్ చేశాడు,
అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం.
బయటతో కొట్టి.
వ్యాలెన్స్ డే మంత్ లో ఒక ట్విస్ట్ రివీల్ అయింది.
అంటే మా ఇద్దరికి ఆ భాష కూడా రాదు,
ఆ, అది అది బేసిక్ గా ప్రాబ్లం కమ్యూనికేషన్
భాష రాదు.
ఓకే, ఈ ప్రేమ కథ నాకు అర్థం కావట్లేదు, మీరు కంటిన్యూ చేయండి.
కాంప్లికేటెడ్ అది. So thank you Sai Durga Tej గారు. అంటే అందరూ సాయి ధరమ్ తేజ్ అని అలవాటు అయిపోయింది, సో పర్లేదు ఎలా పిలిచినా పలుకుతారు ఆయన సాయిబాబా లాగా. Thank you. So okay okay sir please. Okay coming to Hey Bhagavan. నేను ఎప్పటి నుంచో అంటే ఎప్పుడూ ఒకటే చెప్తున్నాను, ఏదైనా ఫిలిం ఆర్ సినిమా మొదలవడానికి కథ రైటర్స్ కారణం. సో ప్రశాంత్ గారు ఫస్ట్లీ కంగ్రాట్స్ అండి, మంచి యూనిక్ పాయింట్ పెట్టారు, చాలా బాగా ట్రైలర్ టీజర్స్ అన్ని అదిరిపోయినాయి. అండ్ నాకు ఆల్రెడీ తెలుసు కొంచెం, అంతా మన టీం ఉన్నారు కాబట్టి అంత తెలుసు. So looking forward it. And ముందుగా ప్రొడ్యూసర్స్ మా Reddy గారు, ఆ, ఈయన actual very young and energetic. కలిసాను నేను రెండు మూడు సార్లు, ఇక్కడ ఏం మాట్లాడలేదు కానీ ఈయనలో చాలా హ్యూమర్ ఉంది, చాలా టాలెంటెడ్. సో మాటలు తక్కువైనా కానీ అందుకే అంత మంచి కాన్సెప్ట్స్ అవన్నీ పట్టుకుంటారు. ఆయన ఐడియాలజీస్ కానీ నెక్స్ట్ చేయబోయే సినిమాలు కానీ. Sir, congrats sir, all the best for your this film and future endeavours. And Bunny Vas గారికి అండ్ వంశీ నందిపాటి గారికి sir, me your lucky charm. So మీరు ఇలానే ఇంకా ఒక కంటిన్యూస్ గా మంచి మంచి సినిమాలు మా అందరికీ ఇవ్వాలని. అండ్ thank you sir, మీరు నా సినిమా చూసి ఫోన్ చేసి అప్రిషియేట్ చేశారు. Thank you, thank you very much.
అంతకంటే చేయలేదు. అంటే సంవత్సరంలో దాదాపు వంద కథలు పైన పెట్టున్నాను. పల్స్ అంటారు, పల్స్, ఆడియన్స్ పల్స్. అన్నీ నేను చెప్తున్నా హిట్ అని నేను అంటలా. I don't know, నేను చెప్తే హిట్ కాకపోతే అలాంటివి నా దగ్గర లేవు, ఉండదు ఉండదు. అయితే ఈ సినిమా మొత్తం స్క్రిప్ట్ విన్న తర్వాత అండి నవ్వుతూనే ఉన్నా. క్లైమాక్స్ కి నాకు తెలియకుండా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి. మళ్ళీ హగ్ చేసుకున్నాను నిజంగా అండి. ప్రశాంత్ కూడా కంగ్రాట్. దీంట్లో రేర్ ఫిల్మ్స్ అండి, వన్ ఆఫ్ the rare. నేను ఎక్కువసేపు మాట్లాడతాను కూడా, ఏమనుకోవద్దు ఎవరు. మీడియా వాళ్ళకి ముందు చెప్తానండి, నేను రివ్యూవర్స్ చాలా గౌరవిస్తాను. ఎందుకంటే రివ్యూవర్స్ కూడా తప్పు చెప్తారు ఒకసారి, they are also humans, ఒక బ్రెయిన్ నుంచి వస్తుంది, దాన్ని దాటి ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి. కానీ ఒకటి రివ్యూవర్స్కి నేను ఛాలెంజ్ చేయట్లేదండి, చాలా సంతోషంతో చెప్తాను. చాలాసార్లు రివ్యూవర్స్ ఏం కోరుతారంటే కొత్తదనం కోరుతారు. కొత్తదనం.
కొత్త డబ్బులు,
ఈ సినిమాకి మీరు రివ్యూ రాస్తున్నప్పుడు మీకు గుర్తొచ్చేది కొత్తదనం మీరు రాసుకోండి.
కొత్తదనం.
ఒక కొత్త పాయింట్ని చెప్పారండి, చెప్పలేక కాదు, బట్ ఎలా చెప్పాలో చెప్పారండి. It's an awesome entertainer mix with family gambling. Secret చెప్తానా? సారీ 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 సీక్రెట్ చెప్తాను. అదే ఎందుకంటే గ్యాంబ్లింగ్ అనేసాను, సారీ ఇప్పుడు మళ్ళీ మీకు ఇరవై వేలు ముప్పై వేలు అయిపోతేమో. ఎనివే ఒక సీక్రెట్ అయిపోయింది సార్, వదిలేసేయండి. సో ప్రతిదండి బిగినింగ్ ఏంటండి, ఒక ఫాదర్ సన్ మధ్య, జనరల్గా మదర్ సన్ మధ్యన చాలా తక్కువ భేదాలు ఉంటాయి. ఫాదర్ సన్ మధ్య ఒక తెలియని మంచు పొర ఉంటుందండి, ఎంత ప్రేమ ఉన్నా. దాన్ని చెప్పాడండి గోపి సుహాస్ ద్వారా, సుహాస్తో పాటు హీరో సుహాస్తో పాటు నా ద్వారా చెప్పాడండి. Father and cinema son cinema ఎంతకంటే సినిమా నేను చూడలేదండి. అంటే ఈ జానర్ కోర్స్ అవన్నీ కూడా మన ఫాదర్ అండ్ సినిమాలు, అది డిఫరెంట్ జానర్. కొత్త జానర్లో కొత్త పాయింట్తో చెప్పారండి. It's going to be a family fun gambling blockbuster entertainer అండి. నేను ధైర్యంగా చెప్తున్నా. రివ్యూస్ మరొకసారి చెప్తానండి, నోట్ my word. మీరు ఏ కొత్తదనం అయితే కోరుకుంటున్నారో రివ్యూర్స్గా కాదు ఆడియన్స్ కూడా చెప్తానండి. ఇవాళ ఒక్క టికెట్ కొనాలంటే ఎంత అవుతుందో తెలుసు, దానికి పాప్కార్న్ కోకా కోలా పక్కన పెట్టండి.
మంచినీళ్ళు తీసుకుపోయినా కూడా ఎంఆర్పి రేట్లన్నీ ఆయన పరిచయం చేశాడు. గన్ షాట్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అండి. ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, ఫ్యామిలీస్కి, ప్రతి వాళ్ళకి, యూత్కి it's going to be a wholesome family fun emotional entertainer అండి. దీంట్లో హీరో సుహాస్ అన్నింటినీ క్యారీ చేస్తాడు. ఎమోషన్, లవ్, రొమాన్స్, కామెడీ అన్ని క్యారీ చేస్తాడు. ఎమోషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ నేను క్యారీ చేస్తానండి. రొమాన్స్ మాత్రం క్యారీ చేస్తుంది. అఫ్ కోర్స్ శ్రావణి, శ్రవంతి ఇప్పుడే నేను చెప్పను, ఏం క్యారీ చేస్తుందో మీరు చూస్తే అర్థమవుతుంది, సినిమా చూస్తే తెలుసు. సుదర్శన్ స్లిమ్ అవుతున్నాడు ఈ మధ్యన, గ్లామరస్ తయారవుతున్నాడు, నాకు ఎందుకు డౌట్ వస్తుంది. సో వచ్చేస్తే కాబట్టి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందరం కలిసి క్యారీ చేసాం. మనోడు స్పెషల్ గా క్యారీ చేశాడు. పేరు పేరునండి. బిఎన్ రెడ్డి అనే పేరు బి నాగిరెడ్డి, తెలుగు సినిమా చరిత్రకి మాయాబజార్ దగ్గర నుంచి పేరండి. ఇవాళ మరొక బిఎన్ రెడ్డి వచ్చారండి. నిజంగా ఆయన కోరుకున్న సినిమా ఆయన కావలసినట్టు ప్రొడక్షన్కి ఎక్కడ తగ్గకుండా, ఆయన కామ్నెస్సే ఆయన కమ్మదనం అండి. ఎంత కామ్గా ఉంటాడో అంత క్లియర్ పల్స్ వెళ్తారండి. వండర్ఫుల్ ఫిల్మ్ చేశారు. మన రమణ గారు కూడా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రమణ గారు కూడా, లవ్ you Ramana గారు. భోజనం దగ్గర నుంచి ప్రతిదీ మాకు ఏ లోటు లేకుండా చూశారు. పేరు పేరున మా డిఓపి గారు, మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఇంకా మళ్ళీ సక్సెస్ మీట్లో ఎలాగనే మాట్లాడతారు కాబట్టి ఇప్పటికీ చాలా ఎక్కువ మాట్లాడేశాను. ఈ మధ్యకాలంలో ఏ సినిమా కింద మాట్లాడలేదు, ఒక నారి నారికి తప్ప. కాబట్టి మరొక్కసారి చెప్తానండి, పేరు పేరున ఎవరినన్నా మిస్ అయ్యి ఉంటే
మళ్ళీ ఆయన ఆయన అన్నప్పుడల్లా చూస్తారు.
చాలా నిజంగా ఇచ్చా అంటే ఒక ఎనర్జీ అండి. ఈ షూటింగ్ అంతా ఎనర్జీ, ప్రమోషన్ అంతే ఎనర్జీతో చేస్తామండి. Same energy will convey into the reviews and the views of the audience నేను చెప్తానండి.